వినుమా వినువారు మాత్రమై ఉండి మీరు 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 మోసపరచుకున్నంత వాక్య ప్రకారం ప్రవర్తించు వారై ఉండుడి. కాబట్టి యాకోబు భక్తుడు మంచిగా చెప్తున్నాడు. ఒక మన బోధకులమైన మనకే కాదు, నేటి తొలి క్రైస్తవులకు కూడా ఈ వచనం అనేది బాగా షూట్ అవుతుంది. కాబట్టి మనం విన్నాము అంటే, వాక్యాన్ని విన్నాము అంటే చూడండి, మనకు ఒక ఐదు రెఫరెన్స్లు కనబడతాయి బైబిల్లో. వాక్యం విన్నామంటే వినుట ద్వారా ఏం కలుగుతుందండి? విశ్వాసం కలుగుతుంది. ఆ వాక్యము విన వినుట ద్వారా విశ్వాసం కలిగింది, వినుట క్రీస్తుని గురించిన మాట వల్ల కలిగింది. తదుపరి నీకు మారు మనసు వస్తుంది, నువ్వు నీ పాపాలు ఒప్పుకుంటావు, నువ్వు బాప్తిజానికి కూడా సిద్ధపడే అవకాశము ఉంటుందన్నమాట. కాబట్టి మనం వినాలి ఫస్ట్. వినకుండా ఏదేదో మాట్లాడితే అది సరి అయినది కాదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ ఎవడైనను వాక్య ప్రకారం వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు తన వాడు అద్దములో తన సహజ ముఖమును చూసుకొనుచు మనుషుని పోలి ఉన్నాడు. చూడండి, కొంతమంది ఆ ఈరోజు బాగున్నా కానీ అద్దంలో మంచిగా చూసుకుంటాం, స్మైల్ ఇచ్చుకుంటాం, ఆ మన క్రాప్ ఎలా ఉంది, మన ఫేస్ ఎలా ఉంది, నవ్వుకుంటాం, చేసుకుంటాం. వెంటనే పిచ్చి పిచ్చి వాళ్ళు వీళ్ళంతా, నాకు అర్థం కాదు. మనం ఎలాగైతే చూసుకున్నామో నేను అందంగా ఉన్నానని ఆ అందము పొద్దున అనుకుంటే సాయంకాలం వరకు కూడా నువ్వు అందంగానే ఉన్నా ఉన్నా ఉన్నాను అని నువ్వు ఫీల్ కావాలి. అలా ఫీల్ కావాలి. కానీ వెంటనే ఇలా చూసుకుంటాడు, బయటికి రాగానే ముఖం అంతా మాటు ముఖము పెడతాడు. అది సరి అయినది కాదు. అప్పుడు నీలో ఇతరులంతా కూడా ఏం చూడాలి? వెలుగును చూడాలి నీలో. ఆయన కూడా ఎంత తేజవంతంగా ఉన్నాడో, ఆయన కూడా దైవజనుడు ఎలా ఉన్నాడో. చాలా మంది నటనలు కూడా చేస్తున్నారు ఈ రోజులలో చాలా మంది. కాబట్టి మనం అలా ఉండకూడదు, మనం అలా ఉండకూడదు. మన ముఖం ఎలా చూసుకున్నావు, నా ముఖం బాగుంది అనుకొని నువ్వు అదే ఫీలింగ్తో సాయంకాలం వరకు ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. అలాగే చూడండి, వాడు తన్ను చూసుకొని అవతలికి పోయి తాను ఎట్టివాడో వెంటనే మర్చిపోను కదా, బాగా చెప్తున్నాడు యాకోబు భక్తుడు. కాబట్టి ఆ వ్యక్తి, ఆ వ్యక్తికి ఉన్న పవర్ ఏంటి, ఆ వ్యక్తికి ఉన్న వాక్యం ఏంటి, ఆ వ్యక్తికి ఉన్న అందం ఏంటి, ఆ వ్యక్తికి ఉన్న సామర్థ్యం ఏంటి, ఆ వ్యక్తి వల్ల ఎంతమంది పోషింపబడుతున్నారు, ఎంతమంది బాగుపడుతున్నారు, అవన్నీ మనము ఒకసారి అర్థం చేసుకోవాలి. ఏ నాదేమున్నదండి అని నేనే డిజైర్ అయిపోయింది అనుకోండి, నేనే సన్నగిల్లిపోయింది అనుకోండి, ఒక గొర్రెల కాపరి, ఆ గొర్రెల కాపరి నిరుత్సాహంగా ఉంటే గొర్రెలు ఎలాగ నడుస్తాయండి? నడవలేవండి. కాబట్టి అట్లా కాకుండా మనము యాకోబు భక్తుడు చెప్పినట్లుగా ఇన్ని రకాల నియమాలు చెప్పాడు.
ఆ? మూడు రకాల నియమాలు చెప్పాడు. మనం వీటిలో వీటి మూడింటి ప్రకారం మనం జీవించే బద్దులమై ఉంటున్నాము. కనుక మనం వినడానికైనా, మాట్లాడడానికైనా, తర్వాత మన ముఖాన్ని అద్దంలో చూసుకొని మన రూపాన్ని అయినా కానీ మనం మర్చిపోకుండా ప్రతి విషయంలో కూడా యాకోబు భక్తుడు చెప్పినట్టుగా మనము జీవించే వారమై ఉంటున్నామని తెలుసుకొని ఈ వాక్య ప్రకారం జీవిస్తాము. మీ అందరికీ వందనాలు.